అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మకర లగ్నం రాహు స్థితి కారణంగా మనము దాని గురించి తెలుసుకుందాం. మరి మకర లగ్నంలో రాహు స్థితి కారణంగా అనవసరమైనటువంటి తిరుగుడికి అధికాధికం, అంటే అనవసరమైన తిరుగుడు అధికంగా ఉంటుంది. కార్యహాని జరగటానికి అవకాశం ఎక్కువ. ఒక పని మొదలుపెట్టారంటే ఆ పని అనేది పూర్తి అవ్వదు. అనుకున్నవంటి పనులు సాధించడంలో సమయాన్ని బాగా ఎక్కువగా తలెత్తుతూ ఉంటాయి. వ్యాపారంలో ఆసక్తి ఉన్నా ఉద్యోగమే లాభదాయకంగా ఉంటుంది వీళ్ళకి. వ్యవసాయంలో సమస్యలు, కష్టాలు అధికంగా కలుగుతాయి. ఏదైతే లగ్నస్థ ఉన్నటువంటి రాహు సప్తమ స్థానం దృష్టి కారణంగా సంసార జీవితంలో జీవిత భాగస్వామి నుంచి, మిత్రుల నుంచి తగిన సహకారం అనేది వీరికి లభించదు. మకర లగ్నం రాహు ఉండటం అనేది ఒక వ్యక్తి యొక్క జీవితం పైన చాలా ఆసక్తికరమైనటువంటి సంక్లిష్టమైన ప్రభావాన్ని చూపిస్తుంది. రాహు ఎక్కువ శాతం కూడా భౌతిక కోరికలకి, భ్రమలకి, ఆధిపత్యం మరియు సాంప్రదాయేతర విధానాలకి ప్రతీక ఆయన. అంటే రాహు మనకి భౌతిక కోరికలకి, అంటే రిచ్ మెంటాలిటీ ఉండటానికి, భ్రమలకి, ఆధిపత్యానికి, సాంప్రదాయేతర విధానానికి మొత్తాన్ని ఆయన ప్రతీక. మకరం అనేది శని పరిపాలించేటువంటి రాశి. ఇది క్రమశిక్షణకి, నిర్మాణానికి, కఠోర శ్రమకి, వాస్తవతకి సంబంధించినటువంటి శని. ఈ రెండు విరుద్ధ శక్తుల కలయిక ఈ వ్యక్తిలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు మనకి సృష్టిస్తూ ఉంటుంది. ఏదైతే మకర లగ్నస్థ రాహు ఉన్నవారు తమ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలని, పేరు ప్రఖ్యాత పొందాలని చాలా కోరికతో ఉంటారు. కానీ ఇవి వాళ్ళు పొందడానికి చాలా కష్టంగా చూపిస్తూ ఉంటుంది. వీరి భౌతిక విజయాన్ని, అధికారాన్ని, హోదాని బాగా చాలా కోరుకుంటారు. ఈ కోరిక వారిని ఎల్లప్పుడూ కష్టపడి పనిచేయటానికి మరియు తమ యొక్క లక్ష్యాలను సాధించడానికి ఇది ప్రేరేపిస్తుంది. అయితే ఈ కోరిక కొన్నిసార్లు అనవసరమైన భ్రమలకి, ఆందోళనకు కూడా దారితీస్తూ ఉంటుంది. ఈ స్థానం అనేది వృత్తిపరమైనటువంటి జీవితంలో అసాధారణమైన విజయాన్ని సాధి సూచిస్తూ ఉంటుంది. వీరు చాలా అంకిత భావంతో కష్టపడి పనిచేస్తారు. సాంప్రదాయేతర మరియు కొత్త మార్గాల ద్వారా విజయాన్ని సాధిస్తారు. వీరు సాంకేతిక, రాజకీయ లేదా మీడియా రంగంలో బాగా రాణిస్తారు. రాహు యొక్క ప్రభావం వల్ల వీరు విదేశాలకు వెళ్ళడం లేదా విదేశాలు వ్యాపారం చేయడం ద్వారా బాగా విజయాలు సాధించే అవకాశం ఉంటూ ఉంటుంది. వీరు తమకు లభించే అవకాశం వాడుకోవడం చాలా నేర్పుగా ఉంటారు. సంబంధాలు మరియు సామాజిక జీవితం విషయంలో వీరికి బాగా హోదాన్ని పెంచుకోవడానికి బాగా కృషి చేస్తారు. నన్ను గుర్తించాలి అనేటువంటి తపన కలిగి ఉంటుంది. దీనివల్ల వ్యక్తిగత సంబంధాలు కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భార్యతో కొన్ని విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రేమించిన అమ్మాయితో కొన్ని కలహాలు, ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి.
తమ యొక్క ఆశయ సాధనలో వీరు కొన్నిసార్లు కుటుంబ సభ్యుల్ని, సన్నిహితులను బాగా నిర్లక్ష్యం చేయొచ్చు. కానీ వీరు చేసేటువంటి పని వృధాగా ఉందనేది వీళ్ళు తెలుసుకోలేకపోతుంటారు. ఏదైతే మకర లగ్నం రాహు ఉండటం వల్ల ఈ వ్యక్తులు తమ జీవితంలో ఎక్కువ సవాళ్ళను ఎదుర్కొంటారు. వీరు అసాధారణమైన పద్ధతులు అనుసరిస్తుంటారు. సాధారణమైన పద్ధతులు, అసాధారణమైన పద్ధతులు, clockwise, anti clockwise. Clock వైజ్కి వెళ్తే కరెక్ట్, యాంటీ క్లాక్ వైజ్కి వెళ్తే అది నష్టం. కానీ యాంటీ క్లాక్ వైజ్ వైపు వీళ్ళ పద్ధతులు మార్చుకుంటూ ఉంటారు. దీనివల్ల నిబంధనలు మొత్తం కూడా ఉల్లంఘించే అవకాశం ఉంది. కొన్నిసార్లు వీరు తమ యొక్క ఆశయాల కోసం నిజాయితీని వదిలిపెట్టే అవకాశం కూడా ఉంది. అలాగే వీరు తమ మనసులో ఉన్న కోరికను అర్థం చేసుకోకపోవడం వల్ల మానసిక ఆందోళన ఎదుర్కొంటూ ఉంటారు. మొత్తంగా మకర లగ్నంలో రాహు ఉన్నవారు అసాధారణమైన విజయాన్ని సాధించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అయితే వారు తమ యొక్క నిజమైన కోరికలు అర్థం చేసుకోవాలి మరియు తమ యొక్క ఆశయాల కోసం తమ వ్యక్తిగత జీవితాన్ని వీళ్ళు నిర్లక్ష్యం చేయకూడదు. ఇది మనకి మకర లగ్నంలో ఉన్నటువంటి రాహు గురించి. తదుపరి మనకి మకర లగ్నంలో కేతు గురించి తదుపరి క్లాస్ తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కింద మీ ఖచ్చితమైన మీ కింద కామెంట్ తెలియజేయండి దయచేసి, please. Me Bharadwaja Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.